ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల గృహ ప్రవేశాల కార్యక్రమంలో భాగంగా ప్రత్తిపాడు గ్రామంలో శాసనసభ్యురాలు వరపుల సత్యప్రభ చేతుల మీద గృహ ప్రవేశాల కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా లబ్ధిదారులకు తాళాలు మరియు నూతన ఇంటి నిర్మాణ మంజూరు పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మీడియాతో ప్రత్తిపాడు మాట్లాడుతూ నియోజకవర్గ వ్యాప్తంగా సుమారు తొమ్మిది వందల అరవై నాలుగు మంది లబ్ధిదారులు ఎలా నిర్మాణాలు పూర్తి చేయడం జరిగిందని, వారందరికీ తాళాలు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగిందన్నారు.
లక్షల గృహాలు పూర్తి చేయడం జరిగింది. ఆ సందర్భంగా మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి చిత్తూరు జిల్లాలో అక్కడ గృహప్రవేశాల కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో కూడా మనకి ఇక్కడ ఈ కార్యక్రమాల్ని చేయమని వారి ఆదేశాల మేరకు మరి గౌరవ శాసనసభ్యులు వారు మరి ఈరోజు ఈ గృహప్రవేశ కార్యక్రమానికి వచ్చి ఆ గృహప్రవేశం చేయించినందుకు మేడం గారికి ప్రత్యేకించి గృహ నిర్మాణ సంస్థ తరఫునే హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి కూడి వచ్చిన లబ్ధిదారులందరికీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి అదనంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ లబ్ధిదారులకి, అంటే గతంలో ఉండేది అది, తర్వాత పాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని రద్దు చేశారు. మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత లబ్ధిదారులకి ఎవరికైతే యూనిట్ కాస్ట్ సరిపోవటం లేదో వారికి బీసీ, ఎస్సీ లబ్ధిదారులకి యాభై వేలు, ఎస్టీ లబ్ధిదారులకి డెబ్బై ఐదు వేల రూపాయలు, అదేవిధంగా పీవీటీజీస్ అంటే కొండరెడ్లు ఉన్న ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో వారికి లక్ష రూపాయలు అదనంగా సహాయం కూడా వచ్చింది. చాలామంది లబ్ధిదారులు కూడా మనకి గ్రౌండ్ అయిన వాళ్ళందరికీ ఆ యొక్క అమౌంట్ కూడా వచ్చింది. సో ఈ ప్రభుత్వం అదేవిధంగా ఇప్పుడు కొత్త స్కీమ్ కూడా మనకి లాంచ్ చేస్తున్నారు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్. ఆ పథకంలో మనకి యాప్ ఇచ్చి దాని ద్వారా మన ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ అలాగే వెల్ఫేర్ అసిస్టెంట్స్ అంటే మీ గ్రామానికి ఎవరైతే సర్వేయర్ కింద ఉన్నారో వారందరూ వచ్చి ఈ రాబోయే పది రోజుల్లోని మనకి సర్వే చేసి గృహాలు నిర్మించుకుంటానన్న ప్రతి ఒక్కరికి వారిని నమోదు చేస్తారు ఆ యాప్లో. దాని ద్వారా మనకి రాబోయే రోజుల్లో కూడా గృహాలు మంజూరు అవుతాయి. అంటే గ్రామానికి పది, ఇరవై, యాభై ఆ పరిమితి ఏమి లేదండి. ప్రభుత్వం ఏంటంటే ఎంతమంది అర్హులైతే ఉన్నారో వారందరూ ఎవరైతే ఎంతమంది అయితే కట్టుకుంటారో అంతమందికి కూడా గృహాలు మంజూరు చేయడానికి ప్రభుత్వం సన్నద్ధంగా ఉంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు ప్రజలందరూ గమనించండి. అదేవిధంగా మన నియోజకవర్గంలో ఎంతో చురుకైన పాత్ర వహిస్తూ మరి ఎమ్మెల్యే గారు చేసిన కార్యక్రమాలు మీరు అందరికీ తెలుసు. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ వచ్చినందుకు మరొకసారి ఎమ్మెల్యే గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.
విలేకరులకి ధన్యవాదాలు. అలాగే వచ్చిన కార్యకర్తలకి, పెద్దలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం రాష్ట్ర లెవెల్లో ప్రతి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారిని ఈ రోజుని ఇల్లు ప్రవేశం చేయమని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. ఆ ఆదేశాల ప్రకారంగా మా ఎమ్మెల్యే గారు మన ఎమ్మెల్యే గారు ఇలా అర్జన్పేటలో శంకుస్థాపన ఇది ప్రవేశానికి గృహ ప్రవేశానికి కొబ్బరికాయ కొట్టి ఈ కార్యక్రమం లాంఛనంగా ప్రారంభించారు. కాబట్టి ప్రజలందరికీ కూడా తెలుగుదేశం గవర్నమెంట్లో ఏ పని అన్నా సరే ముందు అర్జన గిరిజన ఎస్టీలకి అందరికీ కూడా ఈ దీనికి ప్రత్యేకంగా కూడా డబ్బులు అందరికీ ఇచ్చి దాని మీద అర్జనలకేమో యాభై వేలు, గిరిజనులకేమో డెబ్బై వేలు ఎంతో చెప్పారు. ఇప్పుడు డెబ్బై ఐదు వేలు ఎగట్టా ఉన్న వాళ్ళ అన్న క్యాస్ట్ల మీద. అందుచేత అందరూ కూడా దాన్ని వినియోగించుకుని పార్టీ ఏం చేస్తుందో గుర్తించుకుని అందరూ కూడా మన ఎమ్మెల్యే గారు ఎలా కష్టపడుతున్నారో కూడా మీరు అందరూ కూడా చూసి ఎమ్మెల్యే గారిని కూడా మీరు అందరూ కూడా ఏ పని ఉన్నా సరే ఎమ్మెల్యే గారి దగ్గరికి మీరు డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడుకుని ఆవిడతోటి మాట్లాడి మీకు ఏ అవసరం ఉన్నా సరే ఆ పార్టీ ఈ పార్టీ అన్న గొడవ లేదు, ఎవరికైనా సరే ఆవిడ చేస్తుంది. కాబట్టి ఈ గృహాల వ్యవహారంలో ఆఫీసర్లు కూడా కొంత ప్రతి వాళ్ళకి కూడా ఇప్పుడు ఆన్లైన్ చేస్తున్నారు.
మరి ఈరోజు మూడు వేల మూడు లక్షల గృహాల మరి ఓపెనింగ్ కార్యక్రమాల్లో రాష్ట్రం మొత్తం జరుగుతూ ఉన్నాయి. అలాగే మన నియోజకవర్గంలో మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారి అధ్యక్షతన మనకి కంప్లీట్ అయిన గృహాలకి గృహప్రవేశం అనేది ఈరోజు జరుగుతూ జరుగుతుంది. అయితే ఇక నుంచి వచ్చే గృహప్రవేశాలకు కూడా యూనిట్ కాస్ట్ అనేది పెంచాలని గవర్నమెంట్ ఆలోచనలో ఉంది. ఇక నుంచి కట్టు కట్టుకునే వాళ్ళకి కూడా ఎక్కువ మొత్తంలో డబ్బులు ఇవ్వాలి. తర్వాత స్థలం లేని వాళ్ళకి స్థలం మూడు సెంట్లు, రూరల్ అయితే మూడు సెంట్లు ఇవ్వాలనేది గవర్నమెంట్ ఆలోచనలో ఉంది. అవి కూడా మనం అప్లికేషన్స్ తీసుకుంటున్నాం. ఎవరికైతే ఇళ్ల స్థలాలు లేవో అవన్నీ కూడా మనం ఎంఆర్ఓ గారికి ఇస్తే వారు అవన్నీ ఎవరైతే ఇళ్ల స్థలాలు లేరో అవన్నీ కూడా ఐడెంటిఫై చేస్తారు. అలాగే ఇంటి స్థలం ఉండి మరి గృహం కట్టుకోవాలనుకునే వాళ్ళకి కూడా మనకి ఎండిఓ గారికి అప్లికేషన్ ఇస్తే వాళ్ళు కూడా వెరిఫై చేసుకుని మన హౌసింగ్ డిపార్ట్మెంట్ ఉన్నారు, వారందరూ కూడా అవన్నీ తీసుకొని అప్లికేషన్స్ అన్ని కూడా ఒక యాప్లో దాన్ని అప్లోడ్ చేసి పెడతారు. కాబట్టి శాంక్షన్స్ రాగానే అందరికీ కూడా స్థలాలు కావాల్సిన వాళ్ళ స్థలాలకి, తర్వాత ఏదైతే హౌస్ కట్టుకోవాలనుకున్నారో వాళ్ళకి కూడా మనకి గవర్నమెంట్ ఇవ్వాలని ఆలోచనతో ఉంది.
అది డేటు త్వరలో ప్రకటిస్తారు, ఎప్పుడు ఇస్తామనేది. కాబట్టి ముందుగా అందరూ కూడా ఈ అప్లికేషన్స్ అనేవి మీరు ఫైల్ చేసుకోవాల్సిందిగా అందరికీ కోరుతున్నాం. మళ్ళీ మళ్ళీ అక్కడ తిరగాల్సిన అవసరం లేదు. మనకి ఎమ్మెల్యే గారు ఉన్నారు, వారు ఎక్కడ ఏ పని అయినా ఇమీడియట్గా చేస్తారు. కాబట్టి మనకి ఎన్ని లక్షలు, ఎన్ని గృహాలు, ఎన్ని ఎన్ని స్థలాలు కావాలన్నా కూడా మా వాళ్ళు, మా ఆఫీసర్స్ అని కూడా యాక్యురేట్గా వాడిని లెక్క చెప్తే దాన్ని పైనుంచి తీసుకుని వచ్చి మీ అందరూ కూడా ఎమ్మెల్యే గారు అందిస్తారని మరీ మరీ ఆశిస్తూ మరి మీరు అందరూ కూడా అప్లికేషన్స్ పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద మూడు లక్షల ఇళ్ళని గృహప్రవేశాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో కూడా ఒక శాసనసభ్యురాలుగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం అన్నది నిజంగా చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఈరోజు చెప్పుకుంటే ఒక చారిత్రాత్మక రోజు అని చెప్పుకోవాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏదైతే పేదల సంక్షేమం, పేదల క్షేమం, వారి అభివృద్ధి అని ముందుకు వెళ్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పేదల సంక్షేమమే లక్ష్యంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు గత ప్రభుత్వంలో అసంపూర్తిగా మిగిలిపోయిన ఇండ్లని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు వాటిని పూర్తి చేసి గృహప్రవేశాలు నిర్వర్తించి ఆ లబ్ధిదారులకి గత ప్రభుత్వంలో తిరిగి తిరిగి ఇండ్లని ఒక తన సొంతింటి కలని, ఒక పేదవాడి సొంతింటి కలని నిజం చేయడం, ఆ లబ్ధిదారికి ఈరోజు ఆ ఇంటి తాళాలని ఇవ్వడం అన్నది నిజంగా మా కూటమి ప్రభుత్వం యొక్క నిబద్ధతకి, నిజాయితీకి, అది సంక్షేమానికి ఏదైతే వారు పేదల సంక్షేమం గురించి పనిచేస్తున్నారు అనడానికి ఇది ఒక నిదర్శనం. గత ప్రభుత్వంలో గతంలో ఒక పేదవాడి సొంతింటి కల, ఎందుకంటే పేదవాడికి ఆ ఇంటికి సొంతిల్లు అన్నది వారి కళ, వారికి ఒక గౌరవం, వారికి ప్రశాంతంగా ఆ ఇంట్లో ఉండడం అన్నది వారి నిజంగా ఆ కళని నిజం చేయాలనే లక్ష్యంతో రెండు వేల పద్నాలుగులో మా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు లక్షలాది ఇళ్ళను నిర్మించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చి ఏదైతే నిర్మాణంలో ఉన్న ఇల్లుని, టిడ్కో ఇల్లుని అన్నిటిని కూడా తాళాలు వేయడం జరిగింది. ఆ లబ్ధిదారుడు, ఆ పేదవాడు ఆ ఇంటి చుట్టూ తిరుగుతూ తిరుగుతూ ఐదు సంవత్సరాలు తిరగడమే సరిపోయింది తప్ప వాటిల్ని ఆ సొంతింటి కలను నిజం చేసుకోలేకపోయాడు.
మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తాళాలు తెరుచుకున్నాయి. ప్రతి పేదవాడి కల నిజమైంది. ఈరోజు దాదాపు మూడు లక్షల ఇళ్ళని గృహప్రవేశాలు చేపట్టడం జరిగింది. రాబోయే కాలంలో కూడా ప్రతి గ్రామంలో కూడా ఈ గ్రామాల్లో లబ్ ప్రతి లబ్ధిదారులు కూడా ఆ ఇంటి నిర్మాణాలు పూర్తి చేసి వారి కలను నిజం చేయడంలో మా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని మరొకసారి తెలియజేసుకుంటూ, ఏదైతే గత ప్రభుత్వం సెంటున్నర గ్రామాలకి పట్టణాలకి సెంటు అని చెప్పి ఎక్కడెక్కడో మారుమూల నిరుపయోగంగా ఉన్నవి, ఏ అవకాశాలు లేని ఒక మారుమూల ప్రాంతాల్లో వారికి స్థలాలు ఇవ్వడం జరిగింది. కొంతమందికి అయితే వారి స్థలాలు ఎక్కడున్నాయో కూడా వారికి కూడా తెలియని పరిస్థితి. అంతటి దీనస్థితిలో ఆ పేదవాడు ఆ పట్టాలను పట్టుకుని మా స్థలం ఎక్కడుందో చూపించమని కూడా తిరిగిన రోజులు. అదే మా కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన హామీ ప్రకారం గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు అని హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని ఈరోజు అమల్లోకి పెట్టడం కూడా జరుగుతుంది.
గత ప్రభుత్వంలో ఇచ్చిన పట్టాలు మీ మాకు పనిచేయవు అని చెప్పి చాలా మంది ఉండిపోయారండి. ఇప్పుడు మీరు ఈ గవర్నమెంట్ మళ్ళీ వాళ్ళకి కూడా ఏమన్నా లభ- చేస్తారా లబ్ధి చేస్తారా?
దాని గురించి కూడా నేను గత మా నాయకుల దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఇది ఒక మన నియోజకవర్గ సమస్య కాదు, ఇది రాష్ట్రంలోనే గత ప్రభుత్వం చేసిన అవినీతి. దీని మీద మా నాయకులు త్వరలోనే దాన్ని కూడా ఒక నిర్దేశం నిర్ణయాన్ని ప్రకటిస్తారు. పట్టాలు అన్నవి ఎక్కడెక్కడ ఉన్నాయో దానికి నిరుపయోగంగా, మరీ నిరుపయోగంగా ఉన్నా దాన్ని మార్చడం, లేదంటే అక్కడ ఆ అవకాశాన్ని బట్టి ఆ ఇంటి నిర్మాణాలను బట్టి వారికి ఏదో ఒక దిశానిర్దేశం అనేది మా నాయక నాయకులు త్వరలోనే ప్రకటించడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో మన ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఆరు వేల ఆరు వందల డెబ్బై ఒకటి హౌసెస్ శాంక్షన్ వస్తే ఈరోజు మేము ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిలో దాదాపు తొమ్మిది వందల ఎనభై నాలుగు ఇళ్ళని ఈరోజు మేము అన్ని నియోజకవర్గ వ్యాప్తంగా తొమ్మిది వందల ఎనభై నాలుగు హౌసెస్ని ఈరోజు పూర్తి చేయడం జరుగుతుంది. త్వరలోనే అందరికీ కూడా లబ్ధిదారులుగా ఇళ్ళని అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే ఈ మూడు సెంట్లు రెండు సెంట్లు కూడా స్థలాలని ప్రతి లబ్ధిదారుడికి, ఇందులో ఇందాక మేము మా పెద్దలు చెప్పినట్టు ఎక్కడా కూడా ఏ అవినీతి జరగదు, ఇందులో పార్టీలు కాదు, ప్రతి లబ్ధిదారుడికి కూడా అందేలా మేము అందరం చూస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. త్వరలోనే వాటిలన్నీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద, అదే పక్కన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన దాన్ని కూడా రెండు కలిపి వారి ఇంటికి నిర్మాణం చేపట్టేలాగా సహాయం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క పేదవాడి కలని మేము త్వరలోనే నిజం చేయబోతున్నామని సందర్భంగా తెలియజేసుకుంటూ, మా కూటమి ప్రభుత్వం లక్ష్యమే పేదవాడికి ఒక ఇంటి గృహం, ప్రతి పేదవాడి కుటుంబానికి ఒక గృహం అన్నదే మా కుటుంబ ప్రభుత్వం లక్ష్యం.